అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరు ఈరోజు కొత్త అల్లుళ్ళతో, కొత్త కోడళ్ళతో, అంటే కొత్త కోడళ్ళు రారులే కానీ కొత్త అల్లుళ్ళు వస్తారు చక్కగా. మాకు వైపు అయితే అండి ఈ పేలపిండి కంపల్సరీ చేస్తారండి. సజ్జలతో చేస్తారు. కొత్త సజ్జలు ఉంటాయి కదా, అవి తీసి పెట్టేసుకొని తొలి ఏకాదశి రోజుకు మాత్రం చేసుకునేవాళ్ళు. కాకపోతే ఇప్పట్లో జొన్నలు పండుతున్నాయి కాబట్టి జొన్నలతో చేసుకుంటారులేండి. దీన్ని ఎలా చేస్తారంటే మంచి మందంగా ఉండేటి పెన్నెము, అంటే మనకు పల్చగా లేకుండా మందంగా ఉంటుంది కదా, అది పెట్టేసుకొని బాగా హైలో పెట్టేసుకొని, సిమ్లో పెట్టకుండా హైలో పెట్టేస్తే పెన్నెం బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు శుభ్రంగా నేను జొన్నలు అయితే బట్ట పెట్టి తుడిచేసుకున్నాను. కడగొద్దండి, కడిగితే మనకు మెత్తగా అయ్యి ఇట్లా పొంగమన్నమాట. బట్ట పెట్టి తుడుచుకొని మంచిగా దాంట్లో వేసేసుకుంటే చూడండి కలుపుతూ ఉండాలి. హైలోనే పెట్టుకొని మంచిగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటేనే మనకు ఇట్లా పువ్వుల్లాగా వస్తాయి. కానీ మంచిగా కలుపుతూ హైలో పెట్టేసుకుని, సిమ్లో అసలు పెట్టొద్దండి, హైలో పెట్టుకుంటూ కలుపుతూ ఉంటే మనకి ఇట్లా పువ్వుల్లాగా వచ్చినట్టు తీసి ఒక ప్లేట్లో ఆరబెట్టేసుకుందామండి. చక్కగా ఆరిపోయిన తర్వాత మనము మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు మంచిగా ఆరబెట్టేసుకుని పువ్వుల్లాగా వచ్చేయండి. కొన్ని కొన్ని అయితే రాలేదు, అన్నీ కలిపేసుకుని మిక్సీ పట్టేసుకోవచ్చు, ఏం కాదు. కానీ చూడండి ఎంత కలర్ఫుల్గా మంచిగా పువ్వులు పువ్వులుగా ఉన్నాయి కదా. ఇవి అయితే కొన్ని కొన్ని తీసి నేను పైన పైన తీసేసి మంచి పువ్వుల్లాగా వచ్చినట్టు మాత్రం పక్కగా తీసి పెట్టేసుకుంటున్నా. ఈ మిగతాయి మాత్రం కొంచెం పువ్వులు రాంటి జొన్నలను కలిపేసి మనము మిక్సీ పట్టేసుకుందాం. నేనైతే కొన్ని అయితే తీసి పెట్టేశానండి. కానీ బాగా సజ్జలు బాగా వస్తాయేమో కానీ జొన్నలు ఉన్నాయి కదా, జొన్నలతో చేసుకోమని చెప్పేసి ఇంకా ఈరోజు చేసుకున్నాను అనమాట. సజ్జలతో ఫస్ట్ సజ్జలే చేద్దామని చెప్పి అవి కూడా తుడిచి పెట్టేసుకున్నాను నీట్గా కడగకుండా. మనకు ఎండలు బాగా వస్తే ముందు రోజు బాగా కడిగేసి ఎండబెట్టేసుకుంటే ఎండిపోతే చక్కగా మనకు తడి లేకుండా ఎండిపోతే బాగుంటుందండి. మనకి ఎండలు లేవు కదా, మబ్బులు మబ్బులుగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి నేనైతే కడగలేదు, మంచిగా బట్టలేసి చెరిగి తుడిచేసుకున్నాను అనమాట. ఆ విధంగా మొత్తం అంతా పొడి చేసేసుకున్నా కదా, మెత్తగా పట్టేసుకున్న తర్వాత నేనైతే స్వీటు సరిపడంత బెల్లం వేసానండి. మీరు అందాజుగా అయితే ఒక కప్పు వేసుకోండి. దానికి మనం పేలపిండి తుడుము పట్టింది మాత్రం 2 కప్పులు పేలపిండి ఉంటుంది. నేనైతే ఒక అరకప్పు వేస్తున్న బెల్లము. నేను ఎందుకంటే మేము స్వీట్ ఎక్కువ తినం కాబట్టి ఒక అరకప్పు వేసాను. ఇలా 2 పొంగులు వచ్చినాక కొంచెం హైలో పెట్టుకుంటే మనకు పాకం వచ్చింది చూడండి. ఇది కొద్దిగా లేత పాకం కాదు, ముదురు పాకం కాదు, మిడిల్లో వచ్చిందనమాట. ఇప్పుడు స్టవ్ కట్టేసేసుకొని మనము చక్కగా ఇది ఈ ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పేలపిండి ఉంటుంది కదా, అది పోసేసుకుందామండి. చాలా బాగుంటుందండి. ఇది మంచిది, జొన్నల పిండి కదా, హెల్త్కి కూడా మంచిది. ఇట్లా మామూలుగా పండగలప్పుడైనా కాదండి, తొలి ఏకాదశికి మాత్రం కంపల్సరీ మా సైడు చేసుకుంటారు. మేమైతే ఇప్పుడు పండగలప్పుడు కాకుండా మామూలుగా అప్పుడప్పుడైనా పిల్లలైనా మనమైనా తింటే మంచిగా ఉంటుంది. ఇది జొన్నపిండి కదా, చక్కగా బాగుంటుంది.
జొన్న లడ్డు అనొచ్చు, పేల లడ్డు అనొచ్చు అండి. పేలాలతో లడ్డు అనమాట. ఇది చాలా బాగుంటుంది. మొత్తం పాకంలో వేసేసుకుని స్టవ్ మాత్రం బంద్ చేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకోవద్దు, హైలో పెట్టుకోవద్దు. పాకం బంద్ వచ్చిన తర్వాత బంద్ చేసుకోండి, లేకపోతే గట్టిగా అయిపోతుంది మనకు. ఉండలు కూడా చాలా గట్టిగా ఉంటాయి, తినలేము అనమాట. నేనేం చేస్తానంటే కొంచెం మొత్తం పాకం అంతా కలిపేసుకున్నాక ముందుగా ఇందాక పేలాలు కొన్ని తీసాను కదండి, ఆ కొన్ని కలుపుకుందాం. కలుపుకొని ఉండ చుట్టుకుందాం. ఎందుకంటే అవి కొద్దిగా పువ్వుల్లాగా ఉన్నాయి కదా, చూడనీకి బాగుంటుందని చెప్పేసి నాకు ఎందుకో కొన్ని కలపాలనిపించింది. ఒక గుప్పెడేసాను అనమాట. గుప్పెడేసేసుకొని చక్కగా బాగా అంతా పాకంలో కలిసేలా కలిపేసుకొని మనకు సైజు పట్టుకొని ఉండలు చేసుకుందాం. మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా మీడియం సైజు చేసుకుందాం. ఎందుకంటే మరీ పెద్దగా చేసినా ఒకటి తినలేము, మరీ చిన్నగా చేసినా రెండో దానికి ఇష్టపడతాం. అందుకని మామూలుగా మీడియం సైజు చేసామనుకోండి ఒకటి కంటే ఎక్కువ తినలేమండి. తినేవాళ్ళు అంటే తింటారులే కానీ అంటే ఒకేసారి ఒకటి తినొచ్చు, అప్పుడప్పుడు తినొచ్చు అనమాట. ఒకేసారి రెండు మూడు తినేంత ఇదైతే కాదు. అంటే టేస్ట్ బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకి తినొచ్చులేండి, మేమైతే ఒకటే తింటాము. ఈ విధంగా అన్ని ఉండలు చేసి పెట్టేసుకొని పేలాలు ఇప్పుడు దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేసుకున్నాము. తొలి ఏకాదశికి మాత్రం కంపల్సరీ మా సైడు పేలపిండి చేస్తారబ్బా, చాలా బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. చాలా బాగుంటుంది అబ్బా. ఇదైతే ఈజీగా మనం ఎప్పటికైనా చేసుకొని పిల్లలకి అలా స్టోరేజ్ చేసి పెట్టేసుకొని స్వీట్ తక్కువైనా చేసుకొని వేసేసుకొని పిల్లలకు అలా పెట్టుకుని పోనీ ఆ పేలాలు కూడా అలా వేయించుకొని సాయంత్రం పూట స్నాక్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. మీరు ఈ విధంగా ట్రై చేయండి, అవుతుంది, వస్తుంది, చాలా బాగా వస్తాయి. అంటే మనం వేయించుకునేటప్పుడు కొంచెం హైలో పెట్టుకుని వేయించుకుంటే ఏం కాదు. చిన్న లైక్ చేయండి అబ్బా ప్లీజ్, నచ్చితే.